కొండపైన పేరైన దుర్గమ్మ. అమ్మ అమ్మ దుర్గాంబ, కనులు మూసిన నీవే, మరి కనులు తెరసిన నీవే. కనులు మూసిన నీవే, మరి కనులు తెరసిన నీవే. బంగారు మా తల్లి బాధలన్నీ తీర్చువమ్మ, బంగారు మా తల్లి బాధలన్నీ తీర్చువమ్మ. బెజవాడ కొండపైన పేరైన దుర్గమ్మ, బెజవాడ కొండపైన పేరైన దుర్గమ్మ. కృష్ణ పక్కనుండ కొండ పైన ఉండ దుర్గాంబ, కృష్ణ పక్కనుండ కొండ పైన ఉండ దుర్గాంబ. కనులు మూసిన నీవే, మరి కనులు తెరసిన నీవే. బంగారు మా తల్లి బాధలన్నీ తీర్చవమ్మ. బెజవాడ కొండపైన పేరైన దుర్గమ్మ.